హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ వచ్చేసి మే 13వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను కస్టమర్ల దగ్గర. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను ఇక్కడ నుంచి కంటైనర్ ద్వారా వేసి పంపిస్తూ ఉంటాను. అన్న పేరు వచ్చేసి వంశీకృష్ణ. అన్నది ఊరు వచ్చేసి నంద్యాల, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే తీసేసుకున్నాను. ఈ రోజు అయితే అడ్వాన్స్ అయితే కట్టేసినాము. గురువారం కానీ శుక్రవారం కానీ అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ చేస్తే అన్న పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి దీనికి సంబంధించిన డాక్యుమెంట్ అన్న వాళ్ళకి అనేది నేను ఇచ్చేస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Hyundai Grand i10 Magna, 2018, second owner, insurance కూడా ఉంది బండికి. నాలుగు సీల్ టైర్ ఉన్నాయి. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉంటాయి, కంపెనీ డోర్ ఉంటాయి. ఎటువంటి రస్ట్ అనేది లేదు. రీడింగ్ వచ్చేసి 45,000. Hyundai Grand i10 Magna, 2018, second owner. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 3 లక్షలకు అయితే ఇస్తున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపించిన మనకి ఫోన్ చేసినా అంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడు.